గత శుక్రవారం సాయంత్రం రోజున బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలంలో జంగల్పేట అనే గ్రామంలో ఒక అమ్మాయి చనిపోయింది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ అమ్మాయి కుటుంబం మరి బాధలో ఉన్నారు, చనిపోయిన బాధలో ఉన్నారు. మరి అసలు ఏం జరిగింది, ఎందుకు అలా చనిపోయింది, వివరాలు అడిగి కనుక్కుందాం. మరి రండి బాబు, అసలు ఏం జరిగింది, ఎందుకు మీ అమ్మాయి చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది?
మేము ఆటో తీసుకున్నాం సార్. ఆటో తీసుకొని డబ్బులు మొత్తం కట్టేసినాక ఆటో గుంజుకపోయింది సార్. గుంజుకపోయినాక అమ్మాయి మాతో ఏమి చెప్పకుండా ఉండి అట్లనే కొన్ని రోజులు గడిచింది, పది పదిహేను రోజులు గడిచింది సార్. జరిగే గడిచినాక మేమందరం ఎటోళ్ళ మాట పోయేదాకా చూసి అమ్మాయి చనిపోయింది.
అంటే మీరు ఆ వాహన అంటే ఆటోను ఎంతకు మాట్లాడుకున్నారు, ఎప్పుడు కొన్నారు అసలు అది?
లక్ష అరవై లక్ష నలభైకి మాట్లాడుకున్నాం సార్. లక్ష నలభైకి మాట్లాడుకుంటే ఫైనాన్స్తోని లక్ష అరవై లక్ష అరవై వేల రూపాయలు ముట్టినాక కూడా ఆయన వచ్చి ఆటో గుంజుకొని పోయిండు. గుంజుకొని పోయిన తర్వాత మాతో మా అమ్మాయి ఏమి చెప్పకుంటుండి ఉరేసుకొని చనిపోయింది సార్.
అయితే నేనంటే నేను అంటున్నది ఏంటంటే, ఆ బండి పైన మీరు కట్టిన ఫైనాన్సే కాకుండా ఇంకేదైనా ఉండిందా?
ఇక మేము మాకు తెలిసిన అరవై వేలు అయితే కట్టినాం, లక్ష అరవై వేలు కట్టినాం సార్.
మరి ఆమెను నడుపుతాను అనుకున్నది అన్నట్ట.
ఆమె నడుపుతానని తీసుకున్నాం సార్. ఆమె నడుపుతానని తీసుకొని మా తమ్ముడు ఉండే డ్రైవరు, మా తమ్ముడుతోనే నేర్చుకుంటున్నాను. మా తమ్ముడు డ్రైవర్ చేసింది ఇంతకుముందు, తమ్మునితో నేర్చుకుంటున్నాని తీసుకున్నది. ఇక మెల్లగా మెల్లగా మా తమ్మునితోనే అప్పుడప్పుడు బండి పట్టుకుంటూనే ఉన్నది. ఇక ఒక కాగితాలు రాపించుకుంది మా తప్పు సార్. కాగితాలు రాపించుకోక
అంటే బండి కొనుక్కోనంగా కాగితాలు రాయలేదా?
కాగితాలు రాపించుకోలేదు సార్. మేము రాపించుకోక మమ్మల్ని నమ్మించి మోసం చేసిండు.
అంటే మీకు తెలిసిన వ్యక్తి ఆయన గింట మళ్ళీ మధ్యలో ఎవరు లేరా?
మాకు తెలిసిన వ్యక్తి కాదు సార్, తెలిసిన వ్యక్తి కాదు. మేము ఆ మనిషి ముఖమే చూడలే
అంటే ఎవరైతే ఈ మీకు వాహనాన్ని అంటే మీ ఆటోను చూపెట్టిన వ్యక్తి మధ్యవర్తి మీకు తెలిసిన వ్యక్తి కూడా కాదు.
కాదు సార్.
తనది ఏ ఊరు? ఆయన ఏ ఊరు మరి?
ఆయనది బెల్లం పెళ్ళి చెప్పింది సార్,
అమ్మిన వ్యక్తిది కాదు పెద్ద మనిషి. ఇప్పుడు మీకు మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఒక మనిషి ఉన్నాడు కదా, ఆయన దేవురు
మైలారం
మైలారం. ఆయన పేరేంటి?
మల్లేష్.
మల్లేసు. అంటే మల్లేసు అనే వ్యక్తి ద్వారా మీరు నమ్మకపడ్డారు.
మల్లేష్ అనే వ్యక్తి వల్లనే మేము నమ్మకపోయినాం సార్. ఒక అమ్మాయి ఉన్నది సార్, ఆమె పేరు పార్వతి, ఆయన పేరు మల్లేష్. వీళ్ళిద్దరు కలిపి వీళ్ళిద్దరు కలిసి నా బిడ్డని తీసుకొని పోయి ఆటో తీసుకొని కాగితాలు రాసుకోక కొంత తప్పు మాదయింది.
పైసలు అన్నీ ముట్టినాక ఇట్లా నమ్మకం నమ్మక ద్రోహం చేసినట్టు చేసిండు సార్ మమ్మల్ని.
అంటే ఆటో పోయి నెల రోజులు అవుతుందా?
మా బిడ్డ మాతో ఏది చెప్పలే, బండి గుంజుకపోయిందని చెప్పలే, ఏది చెప్పలే.
అంటే ఇంటికి ఆటో రాకుండా మీకు తెలిసి నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతాను సార్.
మీరు ఎప్పుడు అడగలేదా మరి అమ్మ మరి ఆటో ఇది బండి ఏది అని చెప్పేసి?
అడిగినాం సార్, అడిగినా కానీ బండిని ఫైనాన్స్ వాళ్ళు గుంజుకపోయినా అని ఒకటేసారి చెప్పింది. ఇక అత్తడితో నార్మల్గానే ఉండు, ఇక పిలిస్తే సప్పుడు చేసేది లేదు. ఇటు చూస్తే అటు వెళ్ళుడు, అటు చూస్తే ఇటు వెళ్ళుడు, ఆ భయం మీదనే ఉండే, బండి గుంజుకపోయిన భయం మీదనే.
అంటే మీరేమన్నా అంటారేమో అని చెప్పి చెప్పి బాధపడతా ఉంది. అంటే ఫైనాన్స్ ఎట్లా కట్టాలి, బండి పోయింది మళ్ళీ ఎట్లా తెచ్చుకోవాలి అని చెప్పేసి బాధలో ఉంది.
ఆ బాధలనే ఉండే.
మరి వాళ్ళు ఎవరైతే మీకు బండి నమ్మిందో కనీసం ఒకసారి ఇక్కడికి వచ్చి మాట్లాడిందా? కనీసం
రాలే సార్, రాలే.
రాలేదు. అమ్మేసినారు, అనామతగా అమ్మేసినారు, మీరు తీసుకున్నారు, ఇట్లా అయిపోయింది.
అంతే సార్,
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారా మీరు?
ఇచ్చినాం సార్.
ఏమన్నారు వాళ్ళు?
ఈ మొత్తం ఈ కార్యక్రమం అయిపోయినాక వీళ్ళిద్దరు మా భార్యని నన్ను రమ్మన్నారు సార్ స్టేషన్.
అంటే ఇప్పుడు తను చెప్తున్న లెక్క ప్రకారము వారు ఏదైతే సెకండ్ హ్యాండ్లో ఒక ఆటోను తీసుకొని తమ జీవనభృతిని కొనసాగిద్దామని చెప్పేసి ఆటోను కొనుక్కున్నారో దాంట్లో భాగంగా ముందుగా మాట్లాడుకున్న లెక్క ప్రకారము లక్ష రూపాయలు కట్టి ఈ మిగిలిన నలభై వేలకి వడ్డీతో సహా అరవై వేలుగా అవన్నీ కూడా కట్టినా కూడా ఫైనాన్స్ వాళ్ళు ఆ వాహనాన్ని లాక్కెళ్లారు. దాంతో మనస్తాపానికి గురైన నా కూతురు చనిపోయింది అని చెప్పి మరి ఆ అమ్మాయి తండ్రి చెప్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. వారికి సంబంధించి వారి తండ్రి ఏమంటున్నారో మీరందరూ విన్నారు. మరి దీనిపై పూర్తి వివరాలు మరి తెలుసుకుందాం. చూస్తూ ఉండండి SSG news TV.